నమస్తే అందరికి, ఎట్లున్నా? అంత మంచిగున్నారా? ఈరోజు మమ్మీని లంచ్ బాక్స్లకి పులిహోర చేయమన్నాను. ఇలా చేసిందో చూడండి.
వండుకోండి.
రైస్ని చల్లారి పెట్టుకోవాలి. అందులో 2 నిమ్మకాయలు పిండుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
రైస్ మంచి
కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టడానికి ఒక పెద్ద మూకుడులో నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి.
పల్లీలు వేయి
వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 6-7 ఎండుమిర్చిలని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి టేస్ట్ రావడం కోసం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వేసిన ఐటమ్స్ అన్ని వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. అన్ని వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రైస్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతెంతో టేస్టీ ఉన్న lemon rice ready. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.